Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ప్రస్తుతం ఎక్కడ చూసినా దోమల ఉధృతి అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఈ దోమకాటు వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా వచ్చి పడుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో దోమకాటు వల్ల వచ్చే వ్యాధులు, వాటి నివారణ, ఇలాంటి పరిస్థితుల్లో తీసుకోవాల్సిన ఆహార నియమాలను గురించి తెలియజేసేందుకు ఇప్పుడు మనతో పాటు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రియ సుగంధి గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం ప్రియ సుగంధి గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పుర్రి, అసలు ఈ దోమలు అనేటివి ఎట్లా వ్యాప్తి చెందుతాయి? దోమకాటు సంబంధించి మనం మాట్లాడుకుందాం. ముందుగా దోమల వ్యాప్తి గురించి చెప్పండి.
దోమల వ్యాప్తి అనేది ముఖ్యంగా వర్షాకాలంలో ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఎందుకు అనంటే ఇంటి పక్కన, ఇంటి యొక్క పరిసర ప్రాంతాలు, అదేవిధంగా ఏదైనా పబ్లిక్ ప్లేసెస్ పరిసర ప్రాంతాల్లో కూడా మురికి నీటి గుంటలు కానీ ఇంకా నీటి గుంటలు కానీ ఉండడం వలన దోమలు ఎక్కువగా వ్యాపించే అవకాశం ఎక్కువగా ఉంటుందని అందరికీ తెలుసు. అయినప్పటికీ ఆ యొక్క నీటి కుంటలు మూయడం ద్వారా మనం వాటిని నివారించవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఇళ్లల్లో అయితే ఆ దోమలు ఎక్కువగా ఓపెన్గా మూతలు పెట్టకుండా ఉండే కంటైనర్స్ లేదా పెద్ద పెద్ద డ్రమ్స్లో వాటర్ నింపి పెడుతూ ఉంటారు. వాటి వలన కూడా ఆ దోమలు అక్కడ ఎక్కువగా సంతానోత్పత్తి చేస్తూ ఉంటాయి. ఇంకా చుట్టుప్రక్కల ఏమైనా డ్రైనేజెస్ అంటే వర్షాకాలంలోనే కాకుండా మామూలుగా కూడా డ్రైనేజెస్, ఓపెన్ డ్రైనేజెస్ ఉంటాయి. అవి క్లోజ్ చేయకుండా బయట ఓపెన్గా ఉండినప్పుడు కూడా ఆ మురికి నీరు జమ అవడం వలన దోమలు ఎక్కువగా వ్యాపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా బయట చూస్తే కనుక చెరువులులో ఉంటాయి ఎక్కువగా నీరు కదలని ప్రదేశాలు, ఇంకా కుంటలు, నీటి కుంటలు లేదా చిత్తడి నేలలు అంటారు, తడిగా ఉండే ఎక్కువ ప్రాంతాలు, ఇంకా పొదలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఈ దోమలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ దోమల్ని నివారించడానికి మనం మన చేతుల్లోనే ఉంది. వాటినన్నిటికీ మనం ముఖ్యంగా ఈ నీరు నిల్వ ఉండకుండా చూసుకోవడం అనేది అవసరం.
అయితే ఇప్పుడు ఈ దోమల్లో రకాల గురించి చెప్తే ఏ ఏ దోమల వల్ల ఎలాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది? ముఖ్యంగా జ్వరాల్లో కూడా కొన్ని రకాలు ఉన్నాయి కదా, వాటి గురించి చెప్తారా?
ప్రజల ఆరోగ్యానికి ఎక్కువగా హాని కలిగించే దోమలు ఇవి. సంవత్సరానికి 7 లక్షల వరకు మంది చనిపోతున్నారండి. 7 లక్షల మంది ఓన్లీ దోమకాటు మరణాల వలన చనిపోతున్నారు. అంటే దోమకాటు వలన వచ్చే వ్యాధుల వలన చనిపోతున్నారు. అంటే మామూలు రోడ్ యాక్సిడెంట్స్ కానీ హత్యలు కానీ వీటితో కంపేర్ చేస్తే ఇవే ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే అవి ఎంత తీవ్రతగా ఉన్నాయో మనం తెలుసుకోవచ్చు.
ఇదివరకు రోజుల్లో అంటే మందులు అవి లేకపోవడం వల్ల ఇంకా ఎక్కువ మరణాలు ఉండేవి. ఇప్పుడు కొంచెం కెమికల్స్ వాడడం వలనను లేకపోతే రిపెల్లెంట్స్, దోమలు నివారించే పద్ధతులు కొంచెం ఎక్కువగా ఉండడం వలన తక్కువగా చూస్తున్నాం ఇదివరకు రోజుల్లో కంపేర్ చేస్తే. అయినప్పటికీ దోమల వలన వచ్చే వ్యాధులు చాలా ఉన్నాయి. అయితే వీటిలో ముఖ్యంగా 3 దోమలు చాలా అన్ని వ్యాధుల్ని కలుగజేస్తాయన్నమాట. ఎందుకు మనం ఈ దోమల గురించి తెలుసుకోవాలి అని అంటే బేసిక్గా ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అంటే మనం నివసించే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏ విధమైన జ్వరాలు ఉన్నాయి, ఏ విధమైన వ్యాధులు ప్రభావితం చేస్తున్నాయి అనే దాని మీద అవగాహన వస్తుంది. అంతేకాకుండా ఆ దోమల్ని ఏ విధంగా నివారించవచ్చు, ప్రభుత్వం తరఫు నుండి కానీ మన తరఫు నుండి కానీ ఇంటి నుండి కానీ ఎక్కువగా ఏ విధంగా నివారణ చర్యలు చేపట్టవచ్చు అనేది మనకి తెలుస్తుంది. అంతేకాకుండా మలేరియా వ్యాధులను సంక్రమించే దోమలు ఉన్నాయా లేదా అనేవి కూడా మనకి వీటి వలన తెలుస్తుంది. అయితే ముఖ్యంగా 3 రకాల దోమలు అని చెప్పాను కదా, ఎనాఫిలిస్, ఏడిస్ మరియు క్యూలెక్స్ దోమలు. వీటి వలన మనకి వ్యాధులు ఎక్కువగా సంక్రమిస్తాయండి.
ఈ మూడు రకాల దోమల్లో ఏ దోమకాటుతో ఏ వ్యాధి సంక్రమిస్తుంది, ఆ వివరాలు తెలియజేస్తారా?
ముఖ్యంగా ఈ దోమల్లో ఏ విధంగా మనకు తెలుస్తాయి అంటే, మనం మామూలుగా చదువుకునేటప్పుడు ఆ దోమల గురించి ఎగ్జామ్స్ కోసం మనం రాసేస్తూ ఉంటాము, చదవచ్చు. కానీ వీటిని మామూలు వ్యక్తులు కూడా తెలుసుకోవడం వల్ల ప్రయోజనాలు ఏంటంటే, ఆ దోమ ఏ విధంగా కుడుతుంది దాన్ని బట్టి మనం ఆ దోమల్ని చంపడమో లేకపోతే ఎక్కువగా చర్యలు తీసుకోవడం వల్ల మనం జ్వరాల్ని ఇంకా వచ్చే వ్యాధులను మరణాలను కూడా నివారించవచ్చు. ముఖ్యంగా ఈ దోమలకి ఉండే పొడవాటి ముక్కు ద్వారా కుడుతూ ఉంటాయి. ఆ ముక్కు ఏ విధంగా ఉన్నది అనేది ఒకటైతే, ముఖ్యంగా 3 రకాల వలన మనం దోమల్ని గుర్తుపట్టవచ్చండి. ఈ 3 రకాల దోమల్ని గుర్తుపట్టవచ్చు అవి కాటు వేసే విధానం వలన. ఒకటి వచ్చేసి దోమ ముక్కు ఏ విధంగా ఉన్నది, పెద్దగా ఉందా చిన్నగా ఉందా. పెద్దగా ఉంటే కనుక అది మలేరియా కలుగజేసిందా కాదా అని మనకు తెలుస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే మలేరియా కలుగజేసే దోమలకు ముక్కు అది గుచ్చే ఆ ముక్కు అనేది పొడవుగా ఉంటుంది, మిగిలిన వాటికి చిన్నగా ఉంటాయి. అదొకటి. తర్వాత దోమ కుట్టే విధానం, దాని పోస్చర్ ఏ విధంగా ఉంది, మనకి చేతి మీద కానీ దీనిపై మన బాడీ మీద వాలినప్పుడు అది కూర్చునే విధానం ఏ విధంగా ఉన్నది అంటే, అది కూర్చునే విధానంలో ఎనాఫిలిస్ అనే దోమలు, అంటే ఎనాఫిలిస్ అనే దోమ ముఖ్యంగా మలేరియా వ్యాధిని కలుగజేస్తుంది. ఆ దోమలు ఏంటంటే తలను కిందకు దించుతుంది, తోకని పైకెత్తి కుడుతుందన్నమాట. దాన్ని ఎనాఫిలిస్ దోమ అంటే అది కుడితే తప్పకుండా మలేరియా వ్యాధి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఏడిస్ మరియు క్యూలెక్స్ వ్యాధులు ముఖ్యంగా ఇవేంటంటే డెంగ్యూ మరియు బోధకాలు కలుగజేసే దోమలు. ఇవేంటంటే కుట్టినప్పుడు తిరగవేసిన వి షేప్ కలిగి ఉంటుంది దాని బాడీ స్ట్రక్చర్ చూస్తే కనుక. సో వీటి వలన మనం వెంటనే గుర్తుపెట్టేయచ్చు.
మనం వీటిని ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయం కానీ అయినప్పటికీ మనకి ఇవి కొంచెమైనా తెలిస్తే బాగుంటుంది. అదేవిధంగా దోమ రంగులను బట్టి కూడా మనం దోమ ప్రాణాంతకమైందా కాదా అని తెలుస్తుంటుంది. ఏంటంటే కొన్ని దోమలు చాలా నల్లగా ఉంటాయి, అవి చెట్ల రసాన్ని పీల్చి వచ్చి కాటు వేసే దోమలు. అలాగే ఇంకా బ్రౌన్ కలర్ గీతలు ఉంటాయి, బ్రౌన్ కలర్ ఉంటుంది. ఇంకా బ్లాక్ అండ్ వైట్ గీతలు కూడా చుక్కలు చుక్కల్లాగా ఉంటా ఉంటాయి దాని రెక్కల పైన. అవి ఇంకా డేంజరస్ ఉంటాయి అన్నమాట. అవేంటంటే ఈ డెంగ్యూ వ్యాధులను కలుగజేసేవి. ఈ గీతల్లో కూడా మార్పులు ఉంటాయండి. నలుపు తెలుపు గీతలు ఉంటాయి కనుక అది డెంగ్యూ జ్వరం కలుగజేసే దోమలు అని చెప్పేసి మనం క్లియర్గా చెప్పొచ్చు. అయితే ఆ దోమలు మలేరియాని కలుగజేయవు అని చెప్పేసి మనం చాలా వివరంగా మనం తెలుసుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ దోమకాటు వల్ల వివిధ రకాల జ్వరాలు వస్తాయని చెప్తున్నారు కదా, మరి ఈ జ్వరాలు వచ్చినప్పుడు ఏ ఏ జ్వరానికి సంబంధించి లక్షణాలు ఏ రకంగా ఉంటాయి, వీటిని మనం ఎట్లా గమనించాలి, ఈ జ్వరాలు సోకినప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా మనం బాగా వినే జ్వరం ఏంటంటే డెంగ్యూ జ్వరము. ఈ రోజుల్లో అయితే అది ఏడీస్ ఆడదోమల వలన వస్తుంది ఈ డెంగ్యూ వ్యాధి. ఈ డెంగ్యూ వ్యాధి ఏంటంటే డెంగ్యూ దోమలు అనేవి అంత ఎత్తు ఎగరలేవు అన్నమాట. అయితే మోకాళ్ళంత ఎత్తు మాత్రమే ఎగరగలవు. అంటే మోకాళ్ళ కింద కుట్టేవి అన్నీ డెంగ్యూ దోమలని చెప్పలేము, కానీ అది మోస్ట్లీ డెంగ్యూ దోమ అయి ఉంటుంది. అదేవిధంగా పగటిపూట కుట్టే దోమలు డెంగ్యూ వ్యాధిని కలుగజేస్తాయి. సో పగటిపూట మీరు దోమలను కుట్టకుండా ఉండేలాగా చూసుకోవాలి. పగటి సమయంలో అది కుట్టిందంటే తప్పకుండా అది డెంగ్యూ దోమనే, ఎడీస్ ఆడదోమనే అయి ఉంటుంది. అయితే ఇది ఎక్కువగా ఎగరలేవు కనుక మోకాళ్ళ కింద భాగంలో కుట్టేవి కూడా ఈ వ్యాధిని కలుగజేస్తాయి. అయితే ఇవి పగలు కుట్టాయంటే ఈ డెంగ్యూ జ్వరాన్ని తెప్పించేవి కనుక వీటి నియంత్రణ కోసము ఆఫీసుల్లో కానీ ఎక్కడైనా ఫామ్లో అంటే వ్యవసాయం కోసము చేనుల్లో వెళ్ళి పనిచేసే వాళ్ళకి ఏ విధంగా మనం దోమల్ని నివారించవచ్చు అంటే ఏదైనా ఒక వేప నూనెలు అవి రాసుకొని బాడీకి అలా ఆ విధంగా నివారించవచ్చు. ఈ దోమలను పారదోలే క్రీములు ఏమైనా రాసుకోవడం వలన శరీరానికి వాటిని పూర్తిగా నివారించవచ్చు. అయితే ఈ జ్వరం వస్తే ఏ విధంగా లక్షణాలు ఉంటాయంటే చాలామందికి అనుభవమే ఉన్నది ఈ డెంగ్యూ జ్వరం వలన హఠాత్తుగా వస్తుందన్నమాట. తీవ్ర జ్వరం అంటే హైయెస్ట్ ఫీవర్ వచ్చేస్తుంది ఒకటేసారి. అలాగే ఎముకల్లోనూ బాడీలోను కండరాల్లో చాలా నొప్పులుగా ఉంటాయి, వాళ్ళు కదలలేని స్థితిలో ఉంటారు. ఇంకా ముఖ్యంగా రెడ్ ర్యాషెస్ కూడా చూస్తూ ఉంటాం, దద్దుర్లు ఉంటాయి, వాంతులు విరోచనాలు కొంతమందికి అయితే, కొంతమందికి ఇంకా జ్వరం వస్తే నార్మల్గా నోరు ఎండిపోవడం జరుగుతుంది. అయితే సివియర్ అయితే మాత్రం చిగుళ్ళు ముక్కు ద్వారా రక్తం వస్తుంది. ఇది ఒకటి జ్వరం. ఇంకొకటి మలేరియా వ్యాధి అనేది కూడా మనం చూస్తూ ఉన్నాము. ఆడ ఎనాఫిల్స్ ద్వారానే ఇది మలేరియా వ్యాధి వస్తుంది. ఈ మలేరియా వ్యాధి వలన ఏంటంటే ఆ దోమ ఆల్రెడీ మలేరియా వ్యాధి ఉన్న వాళ్ళని కుట్టినప్పుడు ఆ దోమ కడుపులోకి పరాన్నజీవి వెళ్ళి అక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. అయితే అది అక్కడే పెరుగుతూ ఉంటుంది. ఆ దోమ మళ్ళీ వేరే వ్యక్తిని, మంచి ఆరోగ్యంగా ఉన్న వ్యక్తిని కనుక కుడితే ఆ వ్యక్తిలో ఇమ్యూనిటీ కనుక వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ లేకపోయినప్పుడు ఈ మలేరియా వ్యాధి అనేది సంక్రమిస్తుంది. ఇంకా లక్షణాలకు వస్తే కనుక చలి, వణుకు వస్తూ ఉంటాయి. జ్వరం మాత్రం కంపల్సరీ ఉంటుంది. శరీర ఉష్ణోగ్రత పెరుగుతూ ఉంటుంది. అది పెరుగుతూ తగ్గుతూ వస్తుంటుంది అన్నమాట. అది ముఖ్యమైన లక్షణము మలేరియాకి ఉండే లక్షణము. ఇంకా చికెన్ గున్యా అనేది కూడా ఇదివరకు రోజుల్లో ఎక్కువగా చూసాము. ఒక 5 years 5 సంవత్సరాల క్రితం చికెన్ గున్యా అనేది ఉంటూ ఉన్నది. ఇప్పుడు కూడా అక్కడక్కడ చూస్తున్నాం. ఇది కూడా ఏడిస్ దోమల వలన వస్తుంది. ఈ దీంట్లో ఏంటంటే కీళ్ళల్లో ఎక్కువగా నొప్పులు వస్తుంటాయి. చేతులు కాళ్ళు కాకుండా చేతుల్లో కాళ్ళల్లో ఉండే కీళ్ళల్లో ఉండే నొప్పులు భయంకరంగా ఉంటుంది. వాళ్ళు నడవలేని స్థితికి ఉంటారన్నమాట. అసలు నడవడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. ఒక అడుగు తీసి అడుగు వేయడం కూడా చాలా కష్టం ఉంటుంది. అది ముఖ్యమైన లక్షణాలు. ఇంకా తలనొప్పి, వాంతులు, వికారము, ఇంకా జ్వరము, కండర నొప్పులు అనేవి బాగా ఉంటాయి. అది చికెన్ గున్యా జ్వరానికి. ఇంకోటి పైలేరియా వ్యాధికి క్యూలెక్స్ అనే దోమ ఉంటుంది. క్యూలెక్స్ అనే దోమ కుట్టడం వల్ల పైలేరియా అంటే బోధకాలు వ్యాధి. బోధకాలు అంటే మనం చూస్తూ ఉంటాము, ఎలిఫెంటియాసిస్ అని కూడా అంటారు దీన్ని. అంటే ఏనుగు కాలులాగా ఉంటుంది అది చూస్తే కనుక ఆ కాలు. సో ఆ కాలు ఒక్కటే ఎఫెక్ట్ అయిందని కాదు, కానీ ఆ లక్షణాల్లో చూస్తే కనుక మొత్తం బాడీలో వెన్నుపూస నుండి మిగిలిన బాడీ కండరాలు కూడా, శరీర కండరాలు కూడా వ్యాప్తి చెందుతాయి. జ్వరంతో పాటు సంకల్లో కానీ గజ్జల్లో కానీ బిళ్ళలుగా కనిపిస్తూ ఉంటాయి. అది ముఖ్యమైన లక్షణము. అదే కాకుండా చేతులు, కాళ్ళు, వెన్నుపూస, ఇంకా ముఖ్యంగా పునరుత్పత్తి వ్యవస్థ, ఇద్దరు స్త్రీలకి అదే పురుషులకు కూడా పునరుత్పత్తి వ్యవస్థ దెబ్బతింటుంది, జీర్ణ వ్యవస్థ కూడా దెబ్బతింటుంది అనమాట. ఇవి లక్షణాలు పైలేరియా వ్యాధికి సంబంధించింది. ఇవి ముఖ్యంగా జరుగుతున్నాయి. ఇంకొకటి టైఫాయిడ్ జ్వరం ఉంది, కానీ టైఫాయిడ్ జ్వరం దోమల వలన వచ్చేది కాదు. నీరు సరిగా లేకపోవడం వలన, అంటే నీరు అందులో ఉండే బ్యాక్టీరియా వలనో లేకపోతే శుభ్రమైన నీరు లేకపోతే దాని ద్వారా వస్తుంది. ఇది దోమల వలన వ్యాప్తి చెందే జ్వరం కాదన్నమాట టైఫాయిడ్.
అంటే ఈ దోమకాటు వల్ల ఇన్ని రకాల జ్వరాలు వచ్చే అవకాశం ఉన్నది. మరి ఇంత తీవ్రంగా ఉన్నటువంటి ఈ దోమల్ని నివారించాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
దోమలు నివారించాలంటే చర్యలు అనేది ఎక్కడ అసలు ఎక్కడ కనిపించే పరిస్థితుల్లో కనిపించడం లేదు. ఒకటే నివారణ ఒకటే ముఖ్యమైన మార్గము. ఎక్కడికైనా ఏ పెద్ద ప్యాలెస్లోకి వెళ్ళినా సరే దోమ అనేది కంపల్సరీ ఉంటుంది. ఎక్కడ చూసినా సరే చిన్న గుడిసె దగ్గర నుండి పెద్ద ప్యాలెస్ వరకు. కానీ చల్లని ప్రదేశాల్లో అది ఉండకుండా ఉండడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే దాని బాడీ టెంపరేచర్కి అనుగుణంగా ఆ వాతావరణం లేదు కనుక. కానీ అందరికీ ఏసీలు ఉండవు, అందరికీ చల్లని వాతావరణం ఉండకపోవడం వల్ల మనం మన వరకు నివారణ చర్యలు చేపట్టవచ్చు. అయితే ఆ నివారణ చర్యలు ఏంటంటే నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఇంకా తలుపులు, కిటికీలు అన్ని జాలీలు వేసుకుని బిగించుకోవాలి. ఇంకా కూలర్లు, పాతవి ఏమైనా టైర్లు, ఇంకా చుట్టుపక్కల సీసాలు అలాంటివి ఏమైనా ఉంటే కనుక వాటిలో దోమలు లోపలికి వెళ్ళి గుడ్లు పెట్టి సంతానోత్పత్తి కలుగజేస్తే కనుక వాటిని నివారించవచ్చు. ఇంకా నీటి డ్రమ్స్ పైన నీటి నిల్వ చేసే డ్రమ్స్లో మూతలు పెట్టుకుని మూతలు సరిగ్గా పెట్టాలి. మామూలుగా సగం పెట్టినా సరే అందులో దూకి మళ్ళీ అక్కడ గుడ్లు పెట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా నీటి ఏమైతే డ్రైనేజెస్ ఉంటాయో అవి పూడ్చుకోవాలి, లేకపోతే కనిపించకుండా పెట్టుకోవాలి. నీటి కుంటల్ని కూడా పూడ్చుకోవాలి. సో ముఖ్యంగా మురికి నీరు నిల్వ లేకుండా చూసుకునే అనేది ప్రధాన అంశము. పరిశుభ్రత, మన చుట్టుపక్కల ప్లేసెస్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం అనేది ముఖ్యంగా నివారించవచ్చు. ఒకవేళ జ్వరాలు వస్తే లేదా దోమలు ఆల్రెడీ అక్కడ ఉంటే కనుక ప్రభుత్వం కూడా వచ్చి దోమల మందు కొట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ అదే సమయంలో మనం కూడా కొన్నైనా మన తరఫు నుండి జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటంటే ఇంట్లోనే ఉండే కొబ్బరి నూనె, ఇంకా వేప నూనె అనేది దొరుకుతుంది. వేప నూనె మామూలుగా మనం క్రిమి సంహారక మందులాగా మనం యూజ్ చేస్తూ ఉంటాము. దాన్ని ప్లస్ కొబ్బరి నూనె 1:1 రేషియో అంటే సమానంగా కలుపుకొని దాన్ని శరీరానికి పూసుకొని మనం ఉండొచ్చు. దానివలన ఏమీ ఇబ్బంది ఉండదు, దానివలన సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అది ఎందుకంటే anti fungus, anti bacteria, anti వైరల్గా పనిచేయడమే కాకుండా వాటిలో ఉన్న వాసన వాటికి గిట్టదన్నమాట. గిట్టకపోవడం వల్ల ఆ దోమలు పారిపోతాయి, మనం దోమల నుండి రక్షించబడవచ్చు. అదేవిధంగా కర్పూరము చీకటి అయ్యే సమయంలో కర్పూరం కనుక ఇంట్లో పెడితే ఇంట్లోకి ఎంటర్ అవ్వకుండా, ఆ వాసనకి ఎంటర్ అవ్వకుండా ఉంటుంది. ఇలాగే లవంగాలు కూడా, లవంగాలు కాల్చి పెడుతూ ఉంటారు. లేదా వాటికి లైక్ అగరబత్తుల్లాగా పెట్టి లవంగాల్ని పెట్టినా సరే ఆ లవంగ పొడిని కూడా చల్లినప్పుడు అవి దోమలు రావు. ఇంకా తులసి మొక్కలు కూడా దోమల్ని బాగా నివారిస్తూ ఉంటాయి. కొంతమంది కాఫీ డికాషన్ కూడా చల్లుతూ ఉంటారు. సో ఇవన్నీ కామన్ ఇంకా ఇంటి పద్ధతులు అన్నమాట. మనకు కావాల్సినవి ఏంటంటే కొన్ని కెమికల్స్కి అలవాటైపోయి ఆ దోమలు మళ్ళీ మళ్ళీ చేరడం, మళ్ళీ ఎక్కువ అవడమే తప్ప తక్కువ అవ్వే ఛాన్సెస్ లేకపోవడం వలన మనకి ఇంటి నుండి కూడా మనం ఇటువంటి ప్రికాషన్స్ తీసుకోవచ్చు. అలాగే నిమ్మ నూనె ఉంటుంది. నిమ్మ నూనె కూడా యూకలిప్టస్ను లెమన్ ఆయిల్ని రెండింటిని చర్మం పైన రాసుకోవచ్చు. అదేంటంటే యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. యాంటీసెప్టిక్గా పనిచేయడం వల్ల దోమలను నివారించవచ్చు మనం.
చాలా సంతోషం ప్రియ సుగంధి గారు. ముఖ్యంగా దోమకాటు వల్ల వచ్చే వ్యాధులు, అట్లాగే దోమల నివారణ గురించి సవివరంగా తెలియజేసిండ్రు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.